TV fourteen న్యూస్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు శంకుస్థాపన. పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఇతర మంత్రులు. మంగళగిరిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభం. ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మాజీ ప్రధానమంత్రి భారతరత్న రాజీవ్ గాంధీ జయంతి నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మంత్రులు. చంద్రబాబు లాంటి దుర్మార్గుడు, కూటమి ప్రభుత్వం లాంటి దుర్మార్గపు ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదు. కారుమూరి వెంకటరెడ్డి విమర్శలు. రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు శంకుస్థాపన చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన రెవెన్యూ శాఖ మాత్యులు మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నాతో పాటు పాల్గొన్న రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించిన అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు, శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రాంతానికి సంబంధించిన కార్పొరేటర్లు, ఈరోజు ఈ భవన నిర్మాణానికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధుల ద్వారా ముప్పై కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రభుత్వ భవనాన్ని నిర్మించడానికి ముందు విచ్చేసిన అపర్ణ కన్స్ట్రక్షన్స్కు సంబంధించి ఉదయ్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, అదేవిధంగా శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులు, శేర్లింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ప్రియ మిత్రులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఈ కార్యక్రమంలో.
రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా చేసిన నన్ను ఈ కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెట్టాలని నాపై చిత్ర విచిత్రమైన కేసులు పెట్టి ఎనభై నాలుగు రోజుల తర్వాత జైలు నుండి విడుదలైన ఆయన కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులను ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా మేమందరం వైఎస్ జగన్ వెంటే ఉంటామని స్పష్టం చేశారు.
నాకున్నటువంటి ఆస్తి ఈ జిల్లా ప్రజలు, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కుటుంబాలు, వన్నె తరగనటువంటి వాళ్ళ ప్రేమ అభిమానాలు. ఈరోజు ఈ కేసును గురించి ఎక్కడా మాట్లాడకూడదు అనేటువంటిది హైకోర్టు విధించినటువంటి నిబంధన, షరతు. కాబట్టి ఆ షరతులకు లోబడి ఈరోజు ఈ హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ విషయంలో నేను ఏది కూడా వ్యాఖ్యానించదలుచుకోలేదు. అయితే బహుశా నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకసారి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు జైల్లో పెట్టడం అనేటువంటిది ఇది ప్రథమంగా జరిగింది. అంటే ఎక్కడ లేనటువంటి సాంప్రదాయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిచయం చేస్తుంది.
అయితే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే నాకు నవ్వాలనో ఏడవాలనో తెలియనటువంటి దుస్థితి. ఆరు కేసులు నా మీద సోషల్ మీడియాలో పెట్టారు. నేను అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నా మీద చేసినటువంటి విమర్శల మీద ఒక్కసారి కూడా నేను సోషల్ మీడియాలో కేసు పెట్టించినటువంటి దాఖలాలు లేవు. ఆరు కేసులు పెట్టారు. ఆ తర్వాత మరలా ఈరోజు హైకోర్టు మంజూరు చేసినటువంటి ఈ కేసు పెట్టారు. దాని మీద ఏడు పీటీ వారెంట్లు వేశారు. ఏడు పీటీ వారెంట్లు ఎంత నవ్వు వచ్చాయంటే, ఎప్పుడో ఎన్నికల కమిషన్ టైంలో జరిగినటువంటి లిక్కర్ కేసు. ఆ రోజు మా ప్రభుత్వం అధికారంలో లేదు, ప్రభుత్వం అధికారంలో లేదు. ఆ కేసు రిజిస్టర్ అయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ రోజు కూటమి ప్రభుత్వంలో పనిచేసేటువంటి అధికారులే దాని మీద విచారణ జరిపి ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఒక్క సంవత్సరం తర్వాత మరలా ఛార్జ్షీట్ రీఓపెన్ చేయాలి, ఎంక్వైరీ చేయాలని చెప్పి ఓపెన్ చేసి ఎవరో ఒక వ్యక్తి, ఎంత హాస్యాస్పదం అంటే, నేను ఎన్నికల్లో వెళ్ళినప్పుడు ప్రచారంలో మీ అందరికీ లిక్కర్ పంచుతాను, ఓట్లు వేయండి అని చెప్పానంట. దాని మీద ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించాడంట, సార్ ఓట్లు అడగడం ధర్మమా, లిక్కర్ ఇస్తామని. దాని మీద మేము దాడి చేసామంటే ఎక్కడ
మాజీ ప్రధానమంత్రి భారతరత్న రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించారు. రాజీవ్ గాంధీ సేవలను స్మరిస్తూ జరుపుకునే సద్భావన దివాస సందర్భంగా దేశవ్యాప్తంగా శాంతి, సామరస్యం, సమానత్వం, ఐక్యత సందేశాన్ని చాటుదామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
చంద్రబాబు లాంటి దుర్మార్గుడు, కూటమి ప్రభుత్వం లాంటి దుర్మార్గపు ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదని, అధికారంలోకి వచ్చిన ఈ పద్నాలుగు నెలల్లో నాలుగు పాయింట్ ఐదు లక్షల పెన్షన్లు కట్ చేశాడు అని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి మరి ముఖ్యంగా అర్హత ఉన్న దివ్యాంగుల పెన్షన్లను కట్ చేసేస్తున్నాడన్నారు. కానీ ఊరు పేరు లేని ఊర్సా కంపెనీలకు మాత్రం తొంభై తొమ్మిది పైసలకి కోట్లాది రూపాయలు విలువైన భూముల్ని చంద్రబాబు కట్టబెడుతున్నాడని విమర్శించారు కారుమూరు వెంకటరెడ్డి.
చంద్రబాబు నాయుడు అంత దుర్మార్గుడు గాని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గాని ఈ దేశంలో ఎప్పుడు ఎక్కడా లేదు అన్నటువంటిది క్లియర్ గా ఈరోజు పెన్షన్ల విషయంలో అర్థమవుతా ఉంది. పేదల్ని కట్ చేయి, పెద్దలకి పంచి పెట్టేయి, ఊరు పేరు లేనటువంటి ఉరస అర్సాగాళ్ళకి వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని తొంభై తొమ్మిది పైసలకే అమ్మేయి, అర్హత కలిగినటువంటి దివ్యాంగుల నుంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పేదవాడి పెన్షన్ కట్ చేసి పడే. ఇది ఈ రోజు రాష్ట్రంలో జరుగుతుంది. అందుకనే ఇలా దుర్మార్గమైనటువంటి వ్యక్తులు అంటాం. వీలైనంత పెన్షన్లు పెంచాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల కాలంలో నాలుగున్నర లక్షల పెన్షన్లు కట్ చేసి పడేశాడు అర్హత ఉన్న వాళ్ళకి. ఈ రోజు మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దిగిపోయే ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఉన్నటువంటి పెన్షన్లు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేలు అక్షరాల. కానీ మొన్న ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పెన్షన్లు అరవై రెండు లక్షల పంతొమ్మిది వేలు. అంటే నాలుగున్నర లక్షల పెన్షన్లు కేవలం పద్నాలుగు నెలల్లో కట్ చేసి పడేశాడు.
మరీ ముఖ్యంగా చూస్తే ఈరోజు దివ్యాంగుల పరిస్థితి.
భారత ఉపరాష్ట్రపతి ఎన్నికపై తనదైన శైలిలో స్పందించారు B R S working president Kalvakuntla Taraka Rama Rao. September తొమ్మిదిలోపు రెండు లక్షల టన్నుల ఎరువులు ఎవరు తీసుకొచ్చి పెడితే ఆ పార్టీ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి బీఆర్ఎస్ పార్టీ సానుకూలంగా ఉంటుందని ప్రకటించారు.
మేము తీసుకొచ్చి సెప్టెంబర్ తొమ్మిది లోపల పెడతాం అని స్పష్టంగా అష్యూరెన్స్ ఇస్తే ఆ అభ్యర్థికి ఓటేసే విషయంలో మేము ఆలోచిస్తాం, సానుకూలంగా పరిశీలిస్తాం. Thank you.
మంగళగిరిలోని మయూరి టెక్ పార్క్ ప్రాంగణంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభించారు సీఎం చంద్రబాబు. అక్కడ ఏర్పాటు చేసిన నూతన ఆవిష్కరణను చంద్రబాబు తిలకించారు.
వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ఇనాగరేట్ చేస్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. At its very heart, the innovation stands on three guiding pillars: inspiration, incubation, and impact. When it comes to the inspiration, to ignite curiosity and imagination among youth, transforming raw ideas into concrete innovations. Honorable Chief Minister, sir, is inaugurating the Ratan Tata Innovation Hub, Mangalagiri. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కి యొక్క ఇనాగరేషన్ కి శ్రీకారం చుట్టి ribbon cutting and plaque unveiling చేశారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
వారికి కూడా పెట్టండి, వారికి కూడా పెట్టండి. ఇంటరాక్షన్.
Please come, sir.
Good morning, sir.
Good morning. You can explain.
Yeah, we are from Red Balloon Aerospace. We are uh, developing near space uh, deep tech startups, and we are based out of Vijayawada. And uh, we are developing A I powered stratospheric systems. So this would be flying into the stratosphere.
Urea బస్తాల కోసం కాంగ్రెస్ నాయకులతో వాగ్వాదానికి దిగారు రైతులు. సిరిసిల్ల, ఎల్లారెడ్డిపేట మండలాల రాచర్ల, బొప్పాపూర్లో యూరియా బస్తాల కోసం కాంగ్రెస్ నాయకులతో వాగ్వాదానికి దిగారు రైతులు. నాలుగు వందల అరవై బస్తాలతో యూరియా లారీ రావడంతో రెండు వందల నలభై బస్తాలు దించి మిగతా రెండు వందల ఇరవై బస్తాలు వేరే గ్రామానికి తరలిస్తుండగా అడ్డుకున్నారు రైతులు. ఒక్కో రైతుకు ఒక్క బస్తా కూడా రాదు అంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దివ్యాంగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా. ఇచ్చిన మాట తప్పేవాడు కాదు నా బిడ్డ అని వర్ల రామయ్య ఏ ముహూర్తాన అన్నారో పామర్రు నియోజకవర్గం ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నారు యువ నాయకుడు వర్ల కుమార్ రాజా. ఈరోజు మొవ్వ మండలం కోసూరు గ్రామంలో బొగ్గవరపు వెంకటేశ్వరరావు, నిడుమోలు వెంకటేశ్వరరావు దివ్యాంగుల ఎలక్ట్రానిక్ ట్రైసైకిళ్లను పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా చేతుల మీదుగా వీరికి అందించడం జరిగిందని వారితో పాటుగా నాయకులు మరియు కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో, ఆయన స్ఫూర్తితో మానవత్వం భాగంగానే చూశాం, మంచితనం చూసాం, అక్కడ ఒక ప్రాణం పోతుందని చూసాం. అందుకనే పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఇంటికెళ్లే తలుపు కొట్టి మరి ఆ చెక్కులు అందించాం. అదేవిధంగా ఈ మంచి ప్రభుత్వం అన్ని విభాగాలుగా అందుబాటులో ఉంటుందని మరి ఈ రోజు ఇద్దరు తమ్ముళ్ళు అన్నలు కూడా మరి battery cycle, inverter battery cycle కావాలన్నారు. మరి అది అవకాశం ఉంది, దానికి సంబంధించి దాతలు ఉన్నారు. సో వారి సహకారంతో ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా వచ్చిన దాతల ద్వారా ఈరోజు బాలశౌరి గారు, అదేవిధంగా ఎమ్మెల్యేగా నేను అందరం కూడా ముందుకొచ్చి ఈ రకంగా సైకిల్ అందించగలుగుతున్నామని కూడా తెలియజేస్తున్నా. కోసూరు గ్రామానికి అత్యధికంగా రెండు బండ్లు ఇచ్చినందుకు నాకు ప్రత్యేకంగా సంతోషంగా ఉంది. అందుకున్న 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 ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అభినందన
నాయకత్వం, కుమార్ రాజా గారి నాయకత్వం.
అనగారు, మీ పేరు?
లక్ష్మీనారాయణ బొబ్బరు.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ సైకిల్ తీసుకున్నారు?
బాగుంది, సంతోషం.
సంతోషంగా ఉన్నారా? చంద్రబాబు గారికి మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి ఈ కూటమి ప్రభుత్వానికి?
అట్లాగే అట్లాగే.
Thank you.
నిడుము నిడుమోడు వెంకటేశ్వరరావు.
Nidumala Venkateswara గారు, ఇప్పుడు ఇది జాగ్రత్త వాడుకుంటారా? Battery cycle, electrical battery cycle గతంలో లాగా చేతి పెట్టి తిప్పేది లేదు.
అవును
ఇంకా చక్కగా మీరు బ్యాటరీ ఆన్ చేసుకోవటం, ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకోవటం అంతే.
అవును,
ఛార్జింగ్ బాగా ఉపయోగం, బాగా ఉపయోగమేనా?
బాగా
సంతోషంగా ఉన్నావా?
సంతోషంగా ఉంది.
మీ ఆశీస్సులు ఈ కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు ఉండాలి.
అవును.
Okay, thank you, ధన్యవాదాలు.
చీటింగ్ కేసుల్లో అరెస్ట్ అయి తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన అఘోరీ సంగతి తెలిసిందే. మంగళవారం చంచల్గూడ జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చారు. అఘోరీపై నాలుగు చీటింగ్ కేసులు నమోదు కావడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో మూడు నెలలుగా జైల్లో ఉన్నారు. ఇటీవల బెయిల్ లభించిన సంబంధిత పత్రాలు అందటంతో జైలు నుంచి విడుదల ఆలస్యమైంది. ఇక బెయిల్పై బయటకు వచ్చాక తాను కాశీకి వెళ్తున్నట్టుగా అఘోరీ వెల్లడించారు.
మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు
నా భార్య నాతోనే ఉంటది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ రిమాండ్
బెజవాడలో అవుట్ సైడ్ ఫుడ్ తయారీపై నిఘా పెరిగింది. విజయవాడ నగర వ్యాప్తంగా లీగల్ మెట్రాలజీ, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్లు జాయింట్ ఆపరేషన్ నిర్వహించాయి. మొత్తం ఇరవై బృందాలుగా విడిపోయి విజయవాడ నలుమూలలా హోటల్స్, రెస్టారెంట్స్, బేకరీలు, స్వీట్ షాపులపై ఆకస్మిక తనిఖీలు జరిపారు. లోపలికి వెళ్ళగానే కిచెన్లన్నీ కంపు కొడుతూ చెత్త కుండీల్ని తలపిస్తూ భయానకంగా కనిపించాయి. పాడైపోకుండా ఫ్రిడ్జ్లో పెట్టే పదార్థాలు కూడా బయటకి తీస్తే నీరు గారుతూ కుళ్ళిపోయి కనిపించాయి. ఆహారాల తయారీలో వాడుతున్న కలర్స్ ఏంటి, మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటి అని ఆరా తీశారు అధికారులు. కాలం చెల్లిన పదార్థాలని సీజ్ చేశారు. ఇక్కడ అధిక శాతం ఆహార పదార్థాలు పూర్తిగా పాడైపోయి తినడానికి అస్సలు వీల్లేనివి బ్రెడ్లు, సలాడ్లు, మాంసాహార పదార్థాలు. ఏది పట్టుకున్నా మురికి కంపు కొట్టడాన్ని చూసి షాక్ అయ్యారు అధికారులు. కొన్ని హోటల్స్లో అయితే కనీస అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నట్లుగా గుర్తించారు. రెండు మూడు రోజుల కిందట వండినటువంటి పదార్థాలను కూడా కస్టమర్లకు వడ్డిస్తున్నట్లుగా తేల్చారు. ఒక రెస్టారెంట్లో క్వింటాల్ దాకా వేస్ట్ ఫుడ్ అమ్మకానికి పెట్టేశారు. వీటి మీద ఎప్పుడు తయారు చేశారు, ఎప్పటి వరకు అమ్ముకోవచ్చు అనే లేబుల్స్ కూడా లేవు. కమిషనర్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని డిప్యూటీ కమిషనర్ పూర్ణచంద్రరావు తెలిపారు. జగన్ అరాచకాలను చూసి పులివెందుల ప్రజలు చీకొట్టారు అని టీడీపీ ఎమ్మెల్సీ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు.
ఆర్గ్యుమెంట్స్ కానీ వాదనలు ప్రతిపాదనలు విన్న తర్వాత రాష్ట్ర ప్రజలకు కొద్దిగా వివరణ ఇచ్చేందుకు నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే అందరూ కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఈ మధ్యకాలంలో అసలు వివేకానంద రెడ్డి కేసు ఏమన్నా కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిందా, దాని మీద ఏది పురోగతి, ఆ తర్వాత ఏది కనిపించడం లేదని, అంటే నిజంగా ఏదైతే ప్రజాస్వామ్యవాదులు కానీ అంతా కూడా అహింసావాదులు కానీ, అంటే ఏం జరుగుతోంది ఈ కేసు, ఇంత నిర్దాక్షిణ్యంగా చేసినా కూడా ఈ కేసు అమీతుమీ తేల్చకుండా కోల్డ్ స్టోరేజ్లో పడిందా అనే అనుమానం కూడా అందరికీ వచ్చింది. దానికి తోడు సునీత గారు ఏదైతే ఫైట్ చేస్తున్నారో, అంటే అక్కడుండే ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆ ముద్దాయిలంతా బయట ఉండి స్వేచ్ఛగా తిరుగుతూ సాక్షులను ప్రభావితం చేస్తూ సాక్షులను ఆ తర్వాత బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఏదైతే న్యాయ పోరాటం చేస్తానో తర్వాత దానికి దానికి చాలా అడ్డంకిగా మారుతుందని ఆమె సుప్రీంకోర్టుకు, అంటే పలానా వాళ్ళ బెయిల్ రద్దు చేయాలని కూడా ఆమె సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో నిన్న వచ్చేసి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అయినాయి.
రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు శంకుస్థాపన కార్యక్రమానికి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
అదిగో జ్యోతి వెలిగిస్తున్నారు ఆనరబుల్ సీఎం గారు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, IT minister Sridhar Babu గారు, మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, నగర మేయర్ విజయలక్ష్మి మేడం గారు, ఇంకా మన చీఫ్ సెక్రటరీ గారు, ఇతర పెద్దలందరూ. శంకుస్థాపన జరిగిన తర్వాత ఆ ఫలకం ఆవిష్కరణ జరుగుతుంది. మనమంతా చప్పట్లు కొట్టి ఈ శుభ సందర్భాన్ని మీరు అభినందించాలి, దీవించాలి, ఆనందాన్ని వ్యక్తం చేయాలని కోరుతుంది వేదిక. స్థానిక శాసనసభ్యులు గాంధీ గారు, స్థానిక కార్పొరేటర్ గారు, ఇంకా ఎందరో పెద్దలు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, సహచర గౌరవ మంత్రివర్గ పెద్దలు, రెవెన్యూ మరియు హౌసింగ్ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఈనాటి సమీకృత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకి శంకుస్థాపనకి ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, శాసన మండలి ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మరి కార్యాలయానికి సంబంధించి వారి వంతు పాత్ర వహిస్తూ ముందుకు ఈ కార్యాలయాన్ని కట్టం కట్టడం చేపట్టిన మరి ఉదయ్ గారికి, వేదికపై కూర్చున్న అధికారులకి, అనధికారులకి, కార్పొరేటర్ సోదరులకి, మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు ప్రజలకి సరళీకృతమైన సౌకర్యాలు కల్పించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్న ప్రజలందరికీ కూడా సౌకర్యాలు మెరుగైన రీతిలో ఉండాలని ఆలోచన చేసిన తరుణంలో పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు వెంటనే ఈరోజు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు సంబంధించి మరి అక్కడికి వచ్చే ప్రజలు ఈరోజు రాష్ట్రానికి ఆదాయం కలిగించే ప్రజలకి మంచి సౌకర్యాలు కల్పించాలని వారు ఆలోచన చేసి.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. భక్తులు స్వామి అమ్మవార్ల కళ్యాణం కన్నులారా వీక్షించారు.
क्षत्रमजरगं सुवीर्यं कामदस्ववदुपसन्नुदेह भगो दाता भगयित्रदाता भगो देवी फल्गुनीराविवेश भगस्येत्तं रसमङ्गमेम यत्र देवैः सधमादं मदेम आयातु देवः सवितोपयातु हिरण्येन स्मृतारथेन वानहस्तकं सुभगं मित्रनाभसं प्रयच्छन्तं वपरिं पुण्यमच्छ हस्तप्रयच्छत्वमृतं वसीयः दक्षिणेन प्रतिगृह्णीमयेन दातारमद्य सविता विधेया यो नो हस्ताय प्रसुवाति यज्ञं त्वष्टा नक्षत्रमभ्येति चित्रां सुभगं सदं युवतिकं रोचमानां निवेशयन्नमृतान् मर्त्यागश्च रोचनो रोचमानः शोभनः शोभमान कल्याणाः।
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్.